గుడ్ ఈవినింగ్ మిత్రులారా. ఈ దేశంలో ఉన్నటువంటి అధికారాన్ని శాసించేటటువంటి రాజకీయ పార్టీలకు, ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలిపేటటువంటి రాజకీయ పార్టీలకు నాదొక సూటి ప్రశ్న మిత్రులారా. స్వతంత్రం వచ్చిన తర్వాత అంతవరకు బ్రిటిష్ వారి చేతిలో ఉన్నటువంటి ఆస్తులు, భూములు, సంపదంతా మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు కదా. మరి మీరు ఈ దేశ ప్రజలకు ఎందుకు పంచలేదు? ఈక్విటబుల్ డిస్ట్రిబ్యూషన్ ఎందుకు చేయలేదు? ఆ రోజున మెజార్టీ వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీలు అజ్ఞానంలో ఉన్నారు కాబట్టి, చదువుకోలేదు కాబట్టి, అడిగేటోడు ఎవడు లేడు కాబట్టి మీరే దొబ్బేశారు. ఇక ఫ్యూచర్లో రత్నాకర్ లాంటి చదువుకున్న వాళ్ళు వస్తారు, ప్రశ్నిస్తారు, సమస్య వస్తుందనేటటువంటి ఉద్దేశంతోనే కదా రిజర్వేషన్ పేరుతో మాకు ఎంగిలి మెతుకులు పడేశారు. ఓకే, బాగానే ఉంది. మళ్ళీ ఇందులో వర్గీకరణ పేరుతో అన్ని కులాలకు సమన్యాయం చేస్తామంటూ ఈ ఎంగిలి మెతుకుల్లో వాటాల పేరుతో మమ్మల్ని కొట్లాడించేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఎస్సీ వర్గీకరణను తీసుకొచ్చారు. ఓకే, బాగానే ఉంది. అంటే ఈ ఎంగిలి మెతుకుల్లోనే ఎస్సీ వర్గీకరణ, ఈ ఎంగిలి మెతుకుల రిజర్వేషన్లోనే మీరు వర్గీకరణ చేసి సమంగా పంచుతారా? ఈ దేశంలో భూములకు వర్గీకరణ అవసరం లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి సంపద ఆస్తి విషయంలో మరి విభజన, ఈక్విటబుల్ డిస్ట్రిబ్యూషన్ వర్గీకరణ అవసరం లేదా? మీకు దమ్ముంటే చేయండి వర్గీకరణ. ఈ దేశంలో భూముల విషయంలో చేయండి. అలాగే సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిల విషయంలో వర్గీకరణ అక్కర్లేదా? అందులో సమన్యాయం చేయరా? ఈ దేశ సంపదలో సమన్యాయం చేయరా? మోడీ, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి కేబినెట్ పదవుల్లో సమన్యాయం చేయరా? అందులో వర్గీకరణ అక్కర్లేదా? అంటే మేము ఎర్రి పప్పగాళ్ళం కాబట్టి మాకు ఎంగిలి మెతుకులు విసిరి ఇందులోనే వర్గీకరణ పేరుతో అందరికీ సమంగా పంచుతారా? ఇదే సమన్యాయమా? పంచండి. రాజ్యసభలో వర్గీకరణ చేయండి. సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిల విషయంలో సమన్యాయం చేయండి, వర్గీకరణ చేయండి. భూముల విషయంలో చేయండి, సంపద విషయంలో చేయండి, ఇండస్ట్రీస్ విషయంలో చేయండి, మీ క్యాబినెట్లో మంత్రి పదవుల విషయంలో చేయండి. మీకు దమ్ముంటే, నిజమైన ప్రజాస్వామ్యవాదులైతే మీరు ఇది చేయండి. కానీ అమాయకులైనటువంటి ఎస్సీ ఎస్టీలకి ఎంగిలి మెతుకుల పేరుతో, రిజర్వేషన్ పేరుతో ఎంగిలి మెతుకులు విసిరి అందులో వాటాలు పంచుతాం, అదే వర్గీకరణ అంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదన్న విషయాన్ని మీరు అందరూ గమనించాలి. రాజకీయ పార్టీలారా, నాయకులారా, ఖబర్దార్. Doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu.